హలో అండి, welcome to my channel. బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి రాగుల పాయసం సింపుల్గా, ఈజీగా, టేస్టీగా చేసానండి. ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకుందామో ఇప్పుడు వీడియోకి వెళ్ళి తెలుసుకుందాము. ముందుగా ఒక కప్పు నైటు శుభ్రంగా కడిగి ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకున్నానండి. ఉదయాన్నే దోరగా వేయించుకోవాలండి లో ఫ్లేమ్లో. అప్పుడే ఇది పాయసం చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలా మిక్సీ జార్లో వేసి ఇలా మెత్తగా పట్టాలండి పిండి అనేది. తర్వాత స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టి గ్లాసుడు పాలు పోసానండి. ఒక గ్లాసున్నర నీళ్ళు పోసాను. ఇలా పోసి మరగనిచ్చానండి. ఈ పాయసం మాత్రానికి చిన్నవాళ్ళు కానీ, పెద్దవాళ్ళు కానీ, ముసలి వాళ్ళు కానీ ఎవరైనా తినొచ్చండి. ఎముకలకి బలము, ఆరోగ్యము దృఢంగా ఉంటాయండి. మనం ఆరోగ్యంగా ఉండగలుగుతాం అన్నమాట ఈ రాగి పాయసం మనం తాగినట్లయితే. ఇలా నేను రాగి పిండిని 5 స్పూన్లు తీసుకున్నానండి. 5 స్పూన్లు తీసుకొని ఉండలు లేకుండా కొద్ది కొద్దిగా నీళ్ళు పోసి కలుపుకొని ఇలా చాలా టేస్టీగా ఉందండి ఈ పాయసం, చాలా మంచిదనమాట. ఇలా మరుగుతున్నాయండి పాలు. ఇలా మరుగుతున్న టైంలో ముందుగా మనం రాగిపిండిని కలిపి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా వేసేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా ఉడకనివ్వాలి. ఇలా ఉడుకుతుండగా ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. ఒక కప్పు బెల్లం తీసుకొని మీడియం ఫ్లేమ్లోనే ఉడకనిచ్చానండి. ఇది బాగా హై ఫ్లేమ్లో పెట్టినా గట్టి పడుతుందండి. అందుకే దగ్గరుండి ఇలా మీడియం ఫ్లేమ్లో కలుపుతూ ఉడకనివ్వాలన్నమాట. చూడండి, ఇలానే సరిపోతుందండి. అది ఆరిపోయిన తర్వాత గట్టిగా అవుతుందనమాట. ఇలా ఉండాలన్నమాట, నేను చూపించిన విధంగా ఉండాలన్నమాట. తర్వాత బౌల్ తీసుకొని బౌల్లో ఒక్కొక్క బౌల్లో ఇలా మనం పోసుకొని చూడండి, బాదం పప్పుల్ని ఇలా వేసుకోవాలండి పైన. చాలా చాలా టేస్టీగా, యమ్మీగా, చాలా రుచిగా ఉందండి. చాలా ఆరోగ్యం అన్నమాట. ఒక్క కప్పు తింటే చాలండి. సమ్మర్ కాబట్టి పిల్లగాళ్ళకి బాగా నీరసంగా అవుతారు కదా, ఆ నీరసాన్ని పోగొట్టేదే ఈ రాగి పాయసం అండి. తప్పకుండా పిల్లలకి వారానికి ఒకసారి ఇలా ఇవ్వండి. చూడండి, నెయ్యి కూడా వేసాను. వేడివేడి పాయసం కాబట్టి నేను కరగబెట్టలేదండి. చక్కగా దాంట్లో కరిగి చాలా బాగుంటుందండి. నెయ్యి వేసుకొని ఈ పాయసాన్ని తాగితే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఇలా తీసుకొని మొత్తం నెయ్యిని ఇలా కలుపుకొని మనం తాగినట్లయితే ఎంతో టేస్టీగా ఉంటుందండి. నచ్చితే ఈ పాయసాన్ని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.